హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మరి ఎందుకు అంటే ఇంత పెద్ద ఎత్తున కూడా ఒక చిన్న కార్యక్రమానికి మన గౌరవ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వెంకటరామరెడ్డి గారి పిలుపు మేరకు రేపు జూన్ 4వ తారీఖున ఈ ప్రభుత్వానికి వ్యతిరేక దినమని చెప్పి కేవలం ఒక మెసేజ్ ద్వారా పెట్టినటువంటి వెంటనే కూడా ఇంత పెద్ద ఎత్తున కూడా మన కార్యకర్తలు రావడం చాలా సంతోషం. ఎందుకంటే పిలవకనే ఇంతమంది వచ్చారు, ఇంకా పిలిస్తే ఇంకా రాబోయే రోజుల్లో మరి పెద్ద ఎత్తున కూడా ఈ ప్రభుత్వానికి నిరసన చేసేదానికి కూడా మన సమాయత్తంగా ఉన్నారని చెప్పి కూడా ఈ సభాముఖం కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలు వెంకటరామరెడ్డి గారు, మరి అదేవిధంగా గౌరవ చైర్మన్ అయినటువంటి శ్రీమతి భవానీ మేడం గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ శ్రీమతి నైరుతి రెడ్డి గారు, మరి అదేవిధంగా పార్టీ పెద్దలు, పార్టీ అనుబంధ అధ్యక్షులు, మరి అదేవిధంగా మైనార్టీ నాయకులు, కౌన్సిలర్లు అందరికీ కూడా పేరు పేరున కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు అదే మన నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి సమన్వయకర్త వెంకటరామరెడ్డి గారి పిలుపు మేరకు రేపు జూన్ 4వ తారీఖున పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క ప్రభుత్వం గెలిచి దాదాపు జూన్ 4వ తారీఖున ఎన్నికలు అయినాయి. అప్పటి నుంచి కూడా ప్రజలకు అన్ని విధాలుగా ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మోసపూరితంగా తన ఓట్లు వేసుకొని ఇవాళ రాష్ట్ర ప్రజలని మరి అన్యాయం చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి సంవత్సరం కాలం అవుతుంది, చాలా మంది కూడా రైతులు కానీ విద్యార్థులు కానీ తల్లిదండ్రులు అందరూ కూడా చాలా ఎదురు చూశారు. ఏదో మోసపోయి మరి చంద్రబాబు నాయుడుకు ఓట్లేసాం, ఏదో కార్యక్రమాలు తనకంటే మన జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ చేశాడని చెప్పి ఆశ నిరాశ అయింది. ఖచ్చితంగా కూడా మేము ఖచ్చితంగా కూడా రాబోయే దినాల్లో ఎన్నికలు ఎప్పుడొచ్చినా కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి మరి చెంప పెట్టే విధంగా కూడా మేము బుద్ధి చెప్తామని చెప్పి కూడా చాలా మంది కూడా మరి ఇవాళ గ్రామీణ ప్రాంతాలు అయితేనేమి పట్టణ ప్రాంతాలు అయితే కూడా చాలా మరి నిరుపేదలు ఎవరైతే మరి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఇవాళ ఫీజు కట్టుకోకుండా పిల్లల యొక్క యాజమాన్యం ఒత్తిడి చేస్తా ఉంటే కూడా మరి వాళ్ళు కట్టలేని పరిస్థితుల్లో మరి ఇవాళ ఉన్నటువంటి ఈ యొక్క తల్లిదండ్రులు ఈ ప్రభుత్వానికి కనీసం ఫీజు రియంబర్స్మెంట్ లేదు. మరి రైతులకు చూస్తావా మోసపోయినటువంటి కనీసం రైతులు గిట్టుబాటు ధర లేక ఇవాళ మరి రైతులు చాలా మంది కూడా మరి బాధపడుతున్నారు. అదే విధంగా పార్టీ కార్యకర్తలు కూడా మరి వాళ్ళు ఏదో చెప్పారు, పార్టీ కార్యకర్తలను వాళ్ళు కేవలం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలను అణగదొక్కదే తప్ప వేరే కార్యక్రమం ఏం లేదు. వాళ్ళ మీద చర్యలు చేసి పెట్టడం, తప్పుడు కేసులు పెట్టడం తప్ప వాళ్ళ పరిపాలన ఈ సంవత్సరం అంతా కూడా ఏం చేసింది లేదు. కాబట్టి దాని నిరసనంగా రేపు జరగబోయే 4వ తారీఖున కార్యక్రమానికి మన నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి ఆ విజయవంతం చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ యొక్క ఈరోజు ఈ పోస్టర్ రిలీజ్ కార్యక్రమం వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.